Hello friends, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో నేనైతే దోశల కోసం నానబెట్టిన బియ్యంలో నుంచి ఒక వన్ కప్ అయితే తీసుకున్నాను. ఇవి ఈవ్నింగ్ స్నాక్ కోసం కొంచెం వెరైటీగా ప్రిపేర్ చేద్దామని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. వీటిని కొద్దిగా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా పట్టుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంప అండి, ఒక బంగాళాదుంపనైతే దీంట్లో వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక రెండు మూడు పచ్చిమిర్చి అండి ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న బోండాల్లా వేసేసుకోవాలి.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వేరొక బౌల్లో వేసేసుకోవాలి. మిగతావి కూడా ఇలాగే చిన్న చిన్న బోండాల్లాగా వేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా మన ఈవ్నింగ్ స్నాక్ అనేది రెడీ అయిపోయింది. అందరూ ఓన్లీ ఒక బియ్యం నానబెట్టిన వాటితోనే చేస్తారు. నేను బియ్యం పప్పు కలిపి నానబెట్టిన వాటితో చేశాను. చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.